అంటే మెయిన్లీ ఇద్దరు గురించి చెప్పాలి. ఒకటి ఉదయ్ బొమ్మిశెట్టి అన్న గురించి, రెండు మా ఆనంద్ అన్న గురించి. సో ఫస్ట్ ఉదయ ఉదయ్ అన్న గురించి చెప్తాను. Thank you so much అన్న, నన్ను నమ్మినందుకు, అంటే ఎంత పెద్ద క్యారెక్టర్కి నన్ను నమ్మినందుకు thank you so much. I'm little bit కొంచెం emotion. Thank you so much. ఎందుకంటే నేను అటు సైడ్ నుంచే ఈ స్టేజ్ చూసే ఉన్నా, కానీ ఫస్ట్ టైం ఇటు సైడ్ నుంచి అటు స్టేజ్ చూస్తున్నాను. Thank you so much Uday అన్న, ఇదంతా నీ వల్లే. ఉదయ్ అన్న గురించి చెప్పాలి, ఈ గమ్ గమ్ గణేష గురించి చెప్పాలంటే ఉదయన్న కన్న కళ ఈ గమ్ గమ్ గణేష, ఉదయన్న పడ్డ కష్టం ఈ గమ్ గమ్ గణేష, ఉదయన్న కార్చిన కన్నీరు ఈ గమ్ గమ్ గణేష. సో ఈ గమ్ గమ్ గణేష ముప్పై ఒకటిన రిలీజ్ అవుతుంది. నువ్వు కన్న కళ ముప్పై ఒకటిన నెరవేరబోతుంది. నువ్వు కార్చిన కన్నీరు అదే రోజు ఆనంద బాష్పాలుగా రాబోతున్నాయి. నువ్వు పడ్డ కష్టానికి ప్రతిఫలం ముప్పై ఒకటో తారీఖున రాబోతుంది, గుర్తుపెట్టుకోన్నా. ఉదయ్ అన్న దగ్గర అంటే నేను జబర్దస్త్లో కొన్ని స్కిట్లు రాశానండి. కొంచెం రైటింగ్ ఏదో నేను రాయగలను అనే ఒక కాన్ఫిడెంట్ ఉండేది నాకు. ఉదయ్ అన్న దగ్గరకు వచ్చాక అది శాంతం పోయింది. అంటే ఇలా కూడా రైటింగ్ రాస్తారా, ఇలా కూడా ఒక కామెడీ ట్రాక్ రాయొచ్చా అని నేను ఆయనతో లవ్లో పడిపోయాను. అంత మంచి కామెడీ రైటింగ్ అండ్ అంత మంచి రైటింగ్ ఉంది ఉదయ్ అన్న దగ్గర. ఆన్ సెట్ ఏదన్నా ఒక పంచ్ మీరు ట్రేజర్లో చూశారు, వాటాలు పంచ్, అది ఆన్ సెట్ అప్పటికప్పుడు వాడికి నోరు తిరగకపోతే దాన్ని ఎలా అయినా పంచ్లా మార్చాలని అక్కడక్కడక్కడ తిరిగి అప్పటికప్పుడు రాసి ఆ పంచ్ రాయటం జరిగింది ఉదయ్ అన్న. సో అది ట్రేజర్ మొత్తం దుమ్ము లేపింది ఆ పంచ్. సో చాలా రీల్స్లో కూడా వైరల్ అయింది. సో ఉదయ్ అన్న love you, love you always. ఈ సినిమాలో అంటే మనం బేసిక్గా కామెడీ సినిమాల గురించి మాట్లాడుకుంటే మనకు బాగా గుర్తొచ్చే వెంకీ వెంకీ సినిమా, అది గుర్తొచ్చింది, ట్రైన్ సీన్ అవి. అందులో కొన్ని క్యారెక్టర్ల పేర్లు గుర్తుండిపోతాయి మనకి, గజాల, బొక్కా గారు అనే కొన్ని క్యారెక్టర్ల పేర్లు, నాగరాజు గారు, అలా క్యారెక్టర్ల పేర్లు గుర్తుంటాయి because వాళ్ళ క్యారెక్టరైజేషన్ అంత బాగుంటుంది కాబట్టి. ఈ సినిమాలో కూడా మీరు సినిమా చూసి బయటకు వచ్చిన తర్వాత క్యారెక్టర్ పేర్లు గుర్తుంటాయి, రుద్ర అని, శంకర్ అని, గణేష్ అని, ఆర్గన్ డేవిడ్ అని, అలా అందరి పేర్లు గుర్తుంటాయి. అంత మంచి క్యారెక్టరైజేషన్ క్రియేట్ చేసేవన్నా. దాదాపుగా ఒక పదిహేను ఇరవై మంది ఉంటారు, అందరికీ సపరేట్ ట్రాక్ ఉంటుంది. బేసిక్గా మనం అంటే వీడు ఇలా బిహేవ్ చేయాలి, వీడు ఇలా బిహేవ్ చేయాలి అని చెప్పేది ఆయనే, ఎందుకంటే ఆయన చెప్తేనే మేము అలా బిహేవ్ చేయగలం స్క్రీన్ మీద. సో పదిహేను మంది బాడీ లాంగ్వేజ్లు ఆయన చేసి చూపించేవాడు, పదిహేను మంది ఎలా బిహేవ్ చేయాలో ఆయన చేసి చూపించేవాడు. సో ఆయన వల్లే మేము ఇంత ఎనర్జీగా ఉండేవాళ్ళం. సో నైట్ నాలుగైనా ఐదైనా ఆయన అంత చీరపిచ్చేవాళ్ళు ఆర్టిస్టులకి. Thank you so much Uday అన్న, లవ్ you. ముప్పై ఒకటో తారీఖున మాట్లాడుకుందాం, మిగతాది మనం పర్సనల్గా. Love you, love thank you అన్న, నన్ను నమ్మినందుకు thank you so much, love you.
నిజంగా అంటే నేను నేను ఇంత బాగా చేయగలను అని డైరెక్టర్ గారు నమ్మినా యాజ్ హీరోగా వీడు చేస్తాడా, స్టేజ్ మీద చేసేవాడు కదా, వీడు చేస్తాడా లేదా అని ఒక చిన్న డౌట్ ఉండొచ్చేమో. బట్ దాన్ని ఓవర్కమ్ చేసి లేదు వీడు చేస్తాడు అని వర్క్షాప్లో ఇంకా చెయ్యి, ఏదన్నా పంచులు వస్తే చెప్పురా ఏమో మనం యాడ్ చేద్దాం అని చెప్పేసి ఆయన అప్పటికప్పుడు యాడ్ చేసినా కూడా నువ్వు చెప్పకుండా ఓకే ఈ పంచ్ నేనేసే కన్నా ఇమ్ముగాడు వేస్తే బాగా పేలిద్ది అని చెప్పేసి నాతో చెప్పించిన పంచులు కూడా చాలా ఉన్నాయి ఈ సినిమాలో. So thank you so much Anand అన్న, నువ్వు ఒప్పుకోవటం వల్లే నేను ఈ సినిమాలో ఉన్నాను. Thank you, love you. And నువ్వు మంచోడు అన్న, చాలా మంచోడు. బేసిక్గా రౌడీ బాయ్స్ అంటారు కానీ వీళ్ళు చాలా మంచోళ్ళు అబ్బా. అంటే వాళ్ళతో జర్నీ చేస్తే నాకు తెలిసిద్ది. నిజంగా నేను ఒకవేళ అమ్మాయి పుట్టుంటే ఈ పాటికి నీకు ప్రపోజ్ చేసేవాడిని. అంత ఇష్టపడిపోతారన్నా నీతో ఎవరన్నా వర్క్ చేస్తే, అంత మంచోడు ఆనంద్ అన్న. మంచోడు అని నేను ఎందుకు చెప్తున్నాను అంటే, అంటే బేసిక్గా అందరికీ కొన్ని ఉంటాయి. అంటే నేను బేసిక్గా అందరూ వచ్చినప్పుడు హీరో గారు వస్తున్నారు అని అలా భయపడేవాడిని. కానీ నేను నేను ఏం భయపడేవాడిని కదా, అబ్బా మా మామ వస్తున్నాడని క్యారీవన్లో గురుక్కుంటూ వెళ్ళిపోయేవాడిని. అంత క్లోజ్ అయ్యాడు నాకు. అండ్ మేము ఒక చోట రా రాచకొండ ఇక్కడ ఫా ఫారెస్ట్ లాంటి ప్లేస్ అది, అక్కడ మేము షూటింగ్ చేస్తున్నాం. చేస్తుంటే అక్కడికి బేసిక్గా కార్లు కానీ క్యారీవ్యాన్లు కానీ చాలా కష్టం కొండ మీద. బట్ ఒకటే క్యారీవ్యాన్, అది కూడా డ్రెస్ చేంజ్కి అలా ఒకటే క్యారీవ్యాన్ పెట్టారు. సో నాకు అనుకోకుండా ఆ రోజు హెల్త్ కొంచెం ప్రాబ్లం అయిపోయింది. అందరూ ఎండలో, ఫుల్ ఎండలో అది ఆ షూట్ చేస్తున్నారు. నేను వచ్చి క్యారీవ్యాన్లో కూర్చున్నా. ఏమైందిరా అని అడిగితే, అన్న నాకు కొంచెం సిక్ అయినట్టుంది, కడుపు అంత ఇదిలా ఉందంటే, సరేరా పడుకో అని చెప్పి ఆయన ఫుల్ ఆ కొండంతా పైకెక్కి దిగి అంతా అలసిపోయి ఉన్నారు ఆ రోజు. సో పడుకోరా పర్లేదు, నేను ఇక్కడ కూర్చుంటానులే అని అన్నారు. లేదులే అని అంటే, లేదు లేదు పడుకో పర్లేదు, నాకేం నిద్ర రావట్లేదు, నువ్వు పడుకో అని కొంచెంసేపు రెస్ట్ తీసుకొని నన్ను పడుకోమని నా కాళ్ళ దగ్గర పడుకున్నారు. ఎవరబ్బా ఈ రోజుల్లో ఇలాంటి హీరో ఉండేది. నిజంగా లవ్ you అన్న, లవ్ you so much. నాకు ఆ రోజు నాకు ఆ రోజు ఆ రోజు అనుకున్నా, అబ్బా ఇలాంటి మనుషులు అంటే ఇంత ఉండి కూడా డౌన్ చేస్తుంటారా అని. నిజంగా లవ్ you అన్న. నీతో ఆ షూటింగ్ చేసి ప్యాకప్ అయిపోయాక కూడా గుర్తొచ్చేసేవాడు ఆ మనిషి, అంత అంత మంచివాడు. Thank you so much Anand అన్న, thank you so much, నన్ను నమ్మినందుకు thank you so much. And మీ సినిమాలో ఈ కెమిస్ట్రీ చూస్తారు మా ఇద్దరిది, వాళ్ళందరూ చెప్పినట్టే ఆ మ్యాజిక్ వర్కౌట్ అవుతుంది. ఆ సినిమా డ్యామ్ షూర్ మీరు పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తారు శంకర్ గణేష్ల ఆ కెమిస్ట్రీని. Thank you so much అన్న, వన్స్ అగైన్ ఆనంద్ అన్న.